యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన పాటలతో ప్రార్థించగా చెరసాలు బ్రద్దలాయనే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. కడలేని కాడాలే తీరము, ఎడమాయ కడకు నా బ్రాతుకునా, గురులేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవా నా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్. విశ్వాసనావకాచు పయనించు సమయాన సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. ప్రార్థన. సర్వాధికారము కలిగిన మా తండ్రి,
సర్వాధికారము కలిగిన మా తండ్రి,
కృపగల దేవా, ఎంత ప్రేమామయుడు అయ్యా.
కృపగల దేవా, ఎంత ప్రేమామయుడు అయ్యా.
ఇది నానా ప్రభు, ఈ రీతిగా మేము బ్రతికి బట్టగట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నామంటే, నిన్ను ఆరాధిస్తూ ఉన్నామంటే కేవలం నీ కృపేనయ్యా, నీ దయేనయ్యా, నీ కటాక్షమే.
ఇది నాన్న ప్రభు, ఈ రీతిగా మేము బ్రతికి బట్టకట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నామంటే, నిన్ను ఆరాధిస్తూ ఉన్నామంటే కేవలం నీ కృపేనయ్యా, నీ దయేనయ్యా, నీ కటాక్షమే.
నీ కటాక్షము చొప్పున, నీ కృప చొప్పున, నీ మహిమైశ్వర్యములో ప్రతి అవసరతను మీరు తీరుస్తూ ఉన్నారయ్యా.
నీ కటాక్షము చొప్పున, నీ కృప చొప్పున నీ మహిమైశ్వర్యములో ప్రతి అవసరతను మీరు తీరుస్తూ ఉన్నారయ్యా.
నీకు వందనాలయ్యా.
నీకు వందనాలయ్యా.
అయ్యా, ఎన్ని బెదిరింపులు, ఎదిరింపులు, ఎన్ని అవమానాలు, ఎన్ని చులకనలు, హేళనలు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, ఎవరు విడిచిపెట్టేసినా నువ్వు నన్ను విడిచిపెట్టలేదయ్యా.
అయ్యా, ఎన్ని బెదిరింపులు, ఎదిరింపులు, ఎన్ని అవమానాలు, ఎన్ని చులకనలు, హేళనలు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని తప్పుడు మాటలు ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, ఎవరు విడిచిపెట్టేసినా నువ్వు నన్ను విడిచిపెట్టలేదయ్యా.
ఎవరు విడిచిపెట్టినా నువ్వు మమ్మల్ని, మా సంఘాన్ని విడిచిపెట్టలేదయ్యా.
ఎవరు విడిచిపెట్టినా నువ్వు మమ్మల్ని మా సంఘాన్ని విడిచిపెట్టలేదయ్యా.
నువ్వు నాకు ఇచ్చిన ప్రజలలో ఎవరిని విడిచిపెట్టలేదయ్యా.
నువ్వు నాకు ఇచ్చిన ప్రజలలో ఎవరిని విడిచిపెట్టలేదయ్యా.
అయ్యా, నీ సేవకుని ద్వారా మాతో మాట్లాడవయ్యా.
అయ్యా, నీ సేవకుని ద్వారా మాతో మాట్లాడావు.
ఈ మూడవ నెల మూడవ తారీఖు తండ్రి, సంఘ క్షేమాభివృద్ధి ప్రజల రక్షణ సభలో మీరు మాతో మాట్లాడినందుకే వందనాలయ్యా.
ఈ మూడవ నెల మూడవ తారీఖు తండ్రి, సంఘక్షేమాభివృద్ధి ప్రజల రక్షణ సభలో మీరు మాతో మాట్లాడినందుకే వందనాలయ్యా.
నన్ను, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సంఘానికి వస్తున్న బిడ్డలు, ఈ చర్చికి నలువైపున ఉన్న ప్రజలు, లైవ్ లో వీక్షిస్తున్న ప్రజలు, దూరాన సమీపాన సుదూర ప్రాంతాలలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరితో మాట్లాడినందులకై నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
నన్ను, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సంఘానికి వస్తున్న బిడ్డలు, ఈ చర్చికి నలువైపు ఉన్న ప్రజలు, లైవ్ లో వీక్షిస్తున్న ప్రజలు, దూరాన సమీపాన సుదూర ప్రాంతాలలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరితో మాట్లాడినందులకై నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
అయ్యా, నీ కృప చొప్పున ప్రభు, నీ మహిమలో ప్రతి అవసరతను తీర్చయ్యా, తీర్చయ్యా.
అయ్యా, నీ కృప చొప్పున ప్రభు, నీ మహిమలో ప్రతి అవసరతను తీర్చయ్యా, తీర్చయ్యా.
అయ్యా యేసయ్యా, ఎవరికి ఏ అవసరతలు ఉన్నాయో నాకైతే తెలియదు కానీ ప్రభా, ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి యేసయ్యా.
అయ్యా యేసయ్యా, ఎవరికి ఏ అవసరతలు ఉన్నాయో నాకైతే తెలియదు కానీ ప్రభా, ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి యేసయ్యా.
అది చేతి పైన అయినా, ఉద్యోగమైన, వ్యాపారమైన, పాడి పంటలైనా ప్రభు, అప్పులైనా, రోగాలైనా, బాధలైనా, సమస్యలైనప్పటికీ కూడా నీ మహిమలో నుండి ప్రతి అవసరతలు తీర్చయ్యా.
అది చేతి పైన అయినా, ఉద్యోగమైన, వ్యాపారమైన, పాడి పంటలైనా ప్రభు, అప్పులైనా, రోగాలైనా, బాధలైనా, సమస్యలైనప్పటికీ కూడా నీ మహిమలో నుండి ప్రతి అవసరతలు తీర్చయ్యా.
ఇదేనా సేవకుని ద్వారా, ఈ పరిచర్య ద్వారా ఈ ప్రాంతంలో గొప్ప పరిచర్యలు మీరు జరిగించుకోబోతున్నందులుగా ఆయనకి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఇదేనా సేవకుని ద్వారా, ఈ పరిచర్య ద్వారా ఈ ప్రాంతంలో గొప్ప పరిచర్యలు మీరు జరిగించుకోబోతున్నందుకు నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఈ ప్రాంతంలోనే గొప్ప పరిచర్య మీరు జరిగించుచున్నందులుగా ఆయనకి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఈ ప్రాంతంలోనే గొప్ప పరిచర్య మీరు జరిగించుతున్నందుకు నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
అయ్యా, నీ ప్రజలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నానయ్యా.
అయ్యా, నీ ప్రజలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను.
ఈ పరిచర్యను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను.
ఈ పరిచర్యను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను.
ఇది నాది కాదు, కేవలం నీదేనయ్యా.
ఇది నాది కాదు, కేవలం నీదేనయ్యా.
నాదంటూ ఇక్కడ ఏదిను లేదయ్యా, సమస్తము నీవిచ్చిందేనయ్యా, నువ్వు సమకూర్చిందేనయ్యా, నువ్వు ఏర్పాటు చేసిందేనయ్యా.
నాదంటూ ఇక్కడ ఏదినూ లేదయ్యా. సమస్తము నీవిచ్చిందేనయ్యా, నువ్వు సమకూర్చిందేనయ్యా, నువ్వు ఏర్పాటు చేసిందేనయ్యా.
ఎక్కడ కూడా అవమానము చెందుకోకుండా, అపస్ఫల అవకోకుండా, అవమానము చెందుకోకుండా నీ నామ మరింతగా ఘనపరచబడేటట్లు వాడుకోయ్యా.
ఎక్కడ కూడా అవమానము చెందుకోకుండా, అపస్ఫల అవకోకుండా, అవమానము చెందుకోకుండా నీ నామం మరింతగా ఘనపరచబడేటట్లు వాడుకోయ్యా.
మాలో తప్పులను క్షమించి మాకు బయలుపరచండి అయ్యా.
మాలో తప్పులను క్షమించి మాకు బయలుపరచు.
మేము ఏ విధంగా నడుచుకోవాలో, మేము ఏ విధంగా మాట్లాడాలో, మేము ఏ ఏ విధంగా వెళ్ళాలో ప్రతిదీ కూడా నీ మహిమైశ్వర్యము చొప్పున అయ్యా యేసయ్యా, నీ ప్రణాళిక చొప్పున నీ చిత్తములో నీ తలంపులో జరిగించుకోమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా.
మేము ఏ విధంగా నడుచుకోవాలో, మేము ఏ విధంగా మాట్లాడాలో, మేము ఏ విధంగా ఏ విధంగా వెళ్ళాలో ప్రతిదీ కూడా నీ మహిమైశ్వర్యము చొప్పున అయ్యా యేసయ్యా, నీ ప్రణాళిక చొప్పున నీ చిత్తములో నీ తలంపులో జరిగించుకోమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా.
దేవానికి వందనాలయ్యా.
దేవానికి వందనాలు నాయనా.
నాయనా, ఈ జీసీజీఎం పరిచర్యలో నానాటికి నానాటికి నాయన నువ్విచ్చిన ప్రవచనం, నువ్విచ్చిన వాగ్దానం, నువ్విచ్చిన దర్శనం నువ్వు నెరవేర్చబోచున్నందులకే వందనాలయ్యా, వందనాలయ్యా.
ఈ జీసీజీఎం పరిచర్యలో నానాటికి నానాటికి నాయన నువ్వు ఇచ్చిన ప్రవచనం, నువ్వు ఇచ్చిన వాగ్దానం, నువ్వు ఇచ్చిన దర్శనం నువ్వు నెరవేర్చబోచున్నందులకై వందనాలయ్యా, వందనాలయ్యా.
ఎవరైతే చులకనగా చూస్తా ఉన్నారో, ఎవరైతే తక్కువగా మాట్లాడుతా ఉన్నారో, ఎవరైతే లేనిపోని కల్పించి చెబుతా ఉన్నారో, ఎవరైతే ఎదిరింపులు బెదిరింపులు చేస్తూ ఉన్నారో వారి మధ్యలో వారి మధ్యలో వారి కుటుంబాల ఎదుట, వారి ఎదుట, ప్రజల ఎదుట, ఈ సమాజం ఎదుట, ఈ జిసిజి మందిరాన్ని, ఈ Gloria Church of God Ministries ని, ఈ ఈ పామరుడిని, ఈ దరిద్రుడిని, ఈ దీనుడిని ప్రభువా గొప్పగా వాడుకుంటున్నందులకై వందనాలయ్యా.
ఎవరైతే చులకనగా చూస్తా ఉన్నారు, ఎవరైతే తక్కువగా మాట్లాడుతా ఉన్నారు, ఎవరైతే లేనిపోని కల్పించి చెబుతా ఉన్నారో, ఎవరైతే ఎదిరింపులు బెదిరింపులు చేస్తూ ఉన్నారో వారి మధ్యలో వారి మధ్యలో వారి కుటుంబాల ఎదుట, వారి ఎదుట, ప్రజల ఎదుట, ఈ సమాజం ఎదుట, ఈ జిసిజి మందిరాన్ని, ఈ Gloria Church of God Ministries ని, ఈ పామరుడిని, ఈ దరిద్రుడిని, దీనుడిని ప్రభువా గొప్పగా వాడుకుంటున్నందులకై వందనాలయ్యా.
ఇంకా వాడుకోయ్యా, వాడుకోయ్యా ప్రభా.
ఇంకా వాడుకోయ్యా, వాడుకోయ్యా ప్రభా.
ఏ విధము చేతనైనా నీ నీతిని కనపరచాలని, ఏ విధము చేతనైనా ప్రభా నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, భయము భక్తిని చూపించాలనేదే, సత్యాన్ని చూపించాలనేదే, యథార్థ అనేదే తపన, ఆకాంక్ష నాయన.
ఏ విధంగా నీ నీతిని కనపరచాలని, ఏ విధము చేతనైనా ప్రభా నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, భయము భక్తిని చూపించాలనేదే, సత్యాన్ని చూపించాలని చూపించాలనేదే తపన, ఆకాంక్ష నాయన.
సహాయము చేయండి నాయన.
సహాయము చేయి.
సమస్తమంతా మీకు అప్పగించుకుంటూ ఉన్నానయ్యా.
సమస్తమంతా మీకు అప్పగించుకుంటూ ఉన్నానయ్యా.
యేసయ్యా, ఈ సంఘ క్షేమాభివృద్ధి, ఈ ప్రజల రక్షణ సభకు నాయన ప్రభు చేసిన బిడ్డలను, వీక్షించిన బిడ్డలను, విన్న బిడ్డలను ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చండి.
యేసయ్యా, ఈ సంఘ క్షేమాభివృద్ధి, ఈ ప్రజల రక్షణ సభకు నాయన ప్రభు చేసిన బిడ్డలను, వీక్షించిన బిడ్డలను, విన్న బిడ్డలను ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చండి.
నీ మహిమ చొప్పున, నీ మహిమ చొప్పున ప్రతి అవసరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నానయ్యా.
నీ మహిమ చొప్పున, నీ మహిమ చొప్పున ప్రతి అవసరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నానయ్యా.
తండ్రి నాయనా, అయ్యా ఒక్కసారి మీకు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
తండ్రి నాయనా, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
లైవ్ లో వీక్షించిన బిడ్డలు, నీ మందిరంలో నాయనా చేరి వచ్చిన నీ బిడ్డలు, ఈ మందిరానికి నలువైపులా సౌండ్ సిస్టమ్ ద్వారా ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
లైవ్ లో వీక్షించిన బిడ్డలు, ఈ మందిరంలో నాయనా చేరవచ్చిన నీ బిడ్డలు, ఈ మందిరానికి నలువైపుల ద్వారా ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో.
ప్రతి అవసరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అవసరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం.
మరలా నా తండ్రి సన్నిధిలో మేమందరం కలుసుకుని ఆరాధించుకునేంత వరకు నీ ప్రజలకు, మాకు, మీ సేవకులకు తోడయిండి నీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థనలన్నీ అడిగి పొందుకున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
మరలా నా తండ్రి సన్నిధిలో మేమందరం కలుసుకుని ఆరాధించుకునేంత వరకు నీ ప్రజలకు, మాకు, మీ సేవకులకు తోడయ్యుండి నీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థనలన్నీ అడిగి పొందుకున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
తండ్రి అయిన ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ కన్యని సహవాసం కూడున్న మనకు సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడు నడిపించునుగాక.
తండ్రి అయిన ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ కన్యని సహవాసం కూడున్న మనకు సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడు నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమించి, ప్రవేశ రక్తమేంచి, ప్రవేశ నామములో సంపూర్ణ విజయము కలుగునగాక.
యేసు రక్తమే, ప్రవేశ రక్తమే, ప్రవేశ నామములో సంపూర్ణ విజయము కలుగును గాక.
అపవాదులకు అనంత నాశనం కలుగునగాక.
అపవాదులకు అనంత నాశనం కలుగును గాక.
ఈ సంఘ ఈ సంఘ క్షేమాభివృద్ధి, ప్రజల రక్షణ సభ నానాటికి నానాటికి వేల మంది, లక్షల మంది ప్రజలతో దీవించి ఆశీర్వదించి సమాజానికి, ఈ సొసైటీకి దీవెనకరముగా మారునగాక.
ఈ సంఘ ఈ సంఘ క్షేమాభివృద్ధి, ప్రజల రక్షణ సభ నానాటికి నానాటికి వేల మంది, లక్షల మంది ప్రజలతో దీవించి ఆశీర్వదించి సమాజానికి, ఈ సొసైటీకి దీవెనకరముగా మారునగాక.
ఆమె అనేక మంది ప్రజల రక్షణ పొందునగాక.
ఆమె అనేక మంది ప్రజల రక్షణ పొందునగాక.
ఈ సంఘము క్షేమాభివృద్ధి పొందునగాక.
ఈ సంఘము క్షేమాభివృద్ధి పొందునగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.
ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే మన మధ్యలో దైవజనులు వచ్చి ఉన్నారు.
ఎవరికైనా ప్రార్థన ఉంటే మధ్యలో దైవజనులు వచ్చి ఉన్నారు.
దైవజనులు మీ కొరకు ప్రార్థన చేస్తారు.
దైవజనులు మీ కొరకు ప్రార్థన చేస్తారు.
ఒక చిన్న పలహారము తీసుకుని ప్రార్థన అవసరత ఎవరికైనా ఉన్న యెడల మీరు ముందుకు వచ్చినట్లయితే మన మధ్యలో ఉన్న దైవజనులు ప్రార్థన చేస్తారు.
ఒక చిన్న పలహారము తీసుకుని ప్రార్థన అవసరం ఎవరికైనా ఉన్నాయా మీరు ముందుకు వచ్చినట్లయితే మన మధ్యలో ఉన్న దైవజనులు ప్రార్థన చేస్తారు.
సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.